తెలంగాణలో త్వరలోనే కేబినెట్ విస్తరణ జరుగుతుందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఈ కేబినెట్ విస్తరణలో ఎమ్మెల్సీ తెలంగాణ జనసమితి అధ్యక్షులు కోదండరాంకు చోటు దక్కనుంది. జోరుగా ప్రచారం కూడా సాగుతోంది. కాగా ఈ వార్తల ప్రచారం పైన కోదండరాం స్పందించారు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్లుగా జరుగుతున్న ప్రచారం కేవలం ఊహాగానాలు మాత్రమే అని కోదండరాం స్పష్టం చేయడం జరిగింది. ఇక గురువారం రోజున మాసబ్ ట్యాంక్ గోల్కొండ హోటల్లో మీడియాతో చిట్చాట్ మాట్లాడిన కోదండరాం కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మంత్రి పదవిపైన ఎలాంటి చర్చ జరగలేదని కోదండరాం క్లారిటీ ఇచ్చారు. కానీ ప్రభుత్వంలో విస్తృతమైన పాత్ర పోషించాలని cm revanth రెడ్డిని కోరినట్టు తెలిపారు. గత ప్రభుత్వంలో కూడా ప్రజా సమస్యలు తెలపడానికి అవకాశమే ఉండేది, కానీ నిరసన కార్యక్రమాలు చేపడితే ముందస్తు అరెస్టులు, నిర్బంధనలతో అప్రజాస్వామికంగా వ్యవహరించేవారంటూ విమర్శించారు. అటువంటి పరిస్థితుల్లో ఐక్య పోరాటాల ద్వారా నిరంకుశ పాలనను ఓడించడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నానని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పిస్తామని మాట ఇచ్చిందని, అందులో భాగంగానే ఈ ఎమ్మెల్సీ పదవి అని వివరించారు. ఇంకా కొన్ని కార్పొరేషన్ పదవులు రావాల్సి ఉందని కోదండరాం వెల్లడించడం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే విషయం రాష్ట్ర కమిటీలో చర్చించి నిర్ణయిస్తామని తెలిపారు. ఇక మరోవైపు రుణమాఫీ విషయంలో రైతులు చాలా సంతోషంగా ఉన్నారని కోదండరాం తెలిపారు. కొంతమంది రైతులకు మాత్రం రుణమాఫీ జరగలేదన్న కోదండరాం రేషన్ కార్డు పంపిణీలో గత ప్రభుత్వం చేసిన జాప్యం వల్లే ఇప్పుడు ఈ ఇబ్బందులు తలెత్తుతున్నాయని వివరించారు. 2016 నుంచి 12 లక్షల రేషన్ కార్డుల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. రుణమాఫీ కాని రైతులు అధైర్యపడొద్దని, త్వరలో ఈ సమస్యను పరిష్కారం దిశగా చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. ఇక రాజీవ్ గాంధీ విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహం మధ్య ఘర్షణ పెట్టొద్దని కోదండరాం కోరారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో ముఖ్య ద్వారం వద్ద పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోందని, తెలంగాణ ఆస్తి చిహ్నాలను కాపాడడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు కోదండరాం మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ హోదాలో తన వ్యక్తిగత భద్రత ఇచ్చే సెక్యూరిటీని ఆయన నిరాకరించడం జరిగింది. తనకు వ్యక్తిగత భద్రతా సిబ్బంది అవసరం లేదని, తాను ప్రజల మనిషినని, అందుకే తనకు భద్రతా సిబ్బంది అవసరం లేదని తెలిపారు. ఇక సెక్యూరిటీ వల్ల ప్రజలతో సంబంధాలనేవి దెబ్బతినే ఛాన్స్ ఉందని కూడా చెప్పారు. అందువల్లే తనకు ఇచ్చే సెక్యూరిటీని నిరాకరించినట్లుగా వివరించారు ఆయన.